Mass TV news కి స్వాగతం. ప్రభుత్వాన్ని అమాయకపు విద్యార్థుల్ని మోసం చేసిన ప్రిన్సిపల్ శివన్న నాయక్, ప్రభుత్వం మాకు మోసం చేయలేదు, మా ప్రిన్సిపల్ మా యాజమాన్యం మాకు మోసం చేసిందంటూ ఆధారాలతో బయటపెట్టిన ఐటీఐ కళాశాల విద్యార్థులు.
సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం గోరంట్ల పట్టణంలో శ్రీ వెంకటేశ్వర ఐటీఐ కళాశాల నందు ఘరానా మోసం వెలుగులోకి వచ్చింది. విద్యా దీవెన పథకం కింద గత 5 నెలల క్రితమే యాజమాన్యం అకౌంట్లోకి పిల్లలకు రావాల్సిన విద్యా దీవెన డబ్బులు ప్రభుత్వం జమ చేసింది. సదరు ప్రిన్సిపల్ ఆ అమౌంట్ ని వారికి ఇవ్వకుండా వారితో అదనంగా డబ్బులు కట్టించుకున్నారు. ఈ ఘరానా మోసం పిల్లలు స్వయంగా ఆధారాలతో బయటపెట్టారు. మాకు జరిగిన అన్యాయం పైన జిల్లా స్థాయి అధికారులు కాలేజీ యాజమాన్యం పైన చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయాలని మీడియా ముఖంగా జిల్లా అధికారులను వేడుకున్నారు. తర్వాత మా ప్రిన్సిపల్ మా పైన చర్యలు తీసుకోవడానికి తెగపడతాడు. మాకు ఏమి అన్యాయం జరిగినా దానికి కారణం మా ప్రిన్సిపల్ బాధ్యత అంటూ మీడియాతో వెల్లడించిన విద్యార్థులు.
సమస్య ఎలా పరిష్కరిస్తున్నారు ఇప్పుడు?
వాళ్ళకి ఏదైనా అదనం కట్టింటే మా ఫీజులు కాకుండా వాళ్ళకి సాల్వ్ చేస్తాం.
ఎన్ని రోజుల్లో చేస్తారు?
చేస్తాం, 10-15 డేస్లో చేసేస్తాం.
ఫీజు వేరే, అదనం వేరే. ఫీజు సంబంధించి కట్టింటారు, దాంట్లో ఫీజు
మీ అకౌంట్ లో పడిన అమౌంట్
అకౌంట్లో మా అకౌంట్లో పడింది, రిమైనింగ్ వాళ్ళకి
ఇప్పటికిప్పుడు ఈ రోజుకి ఈ రోజు సెటిల్ చేసేయండి వాళ్ళకు.
శివప్ప మేడం, శివ
ఎక్కడ?
గోరంట్ల.
గోరంట్ల. ఇక్కడ అబ్బాయి నాకు కట్ చేయి. సార్ ఏం చేయించినారు?
నీకేమన్నా నా పర్సనల్ పనులు చెప్పినారు.
అంటే సార్ ఇంటి దగ్గర తీసుకొస్తాం మేడం క్యారీ. సార్ అన్నము ఎక్కువ తినడు సార్ అన్నము, అదే మేమే తినేసి మేమే ఇచ్చేస్తాం మేడం క్యారీ, అంతే మేడం.
సరిగ్గా రాలేదని చెప్పి అటెండెన్స్ కోసం లాగడం.
సర్టిఫికెట్ కాదు, మీ ఇళ్ళల్లో పనులు ఎట్లా చేయించుకుంటారు?
పంపించారంట కదా. పని చేస్తే మాకు వేస్తాం.
ఫస్ట్ ఇయర్ పిల్లోడు ఏరా, నువ్వు ఫీజు అంతా క్లియర్ చేసినావా లేదా?
ఎస్సీ ఎస్సీ విద్యార్థి తల్లుల అకౌంట్లో పడుతుంది.
ఏ నీకు పడిందా లేదా క్లారిటీగా? అంతా కట్టేసినావా లేదా చెప్పు క్లారిటీగా.
ఎస్సీ విద్యార్థి మేడం.
బయటకు వచ్చి
ఎంత కట్టినావు?
ఏ కులం అడగండి.
ఎస్సీ.
ఎస్సీ ఎంత కట్టినారు మీరు?
15.
13. సార్ కట్టిన లేదంటున్నారు ఫస్ట్ ఇయర్ వాళ్ళు.
ఎస్సీ వాళ్ళకి తల్లుల అకౌంట్లోనే పడుతుంది. ఎంత కట్టినావు?
ఫస్ట్ జాయిన్ అయినప్పుడు 7,000 కట్టినా సార్. ఆ తర్వాత 2,500 అని కట్టినాము. మళ్ళీ ఎగ్జామ్ ఫీజు 3,500 కట్టినాము సార్.
మొత్తం ఎంత కట్టినావు?
మొత్తం 15,000 ఉంటాయి.
మీరు కట్టలేదు అంటున్నారు.
ఎగ్జామ్ ఎంత కట్టినావు? 15,000 కట్టినావా?
మొత్తం 15,000 కట్టినా.
ఫస్ట్ 5,000 కట్టినావు.
ఫస్ట్ 7,000 కట్టినాం సార్.
15,000.
15,000లో ఇప్పుడు ఆ అబ్బాయి ఫస్ట్ ఒకసారి మళ్ళీ ఒకసారి
ఈడే కెంపులా కాంప్లెక్స్ సార్, ఐటీఐ కాలేజ్ ఉంది కదా, అదే క్లోజ్ ఉండు.
చెప్పండి.
జగనన్న ప్రభుత్వంలో తల్లుల అకౌంట్లో వేస్తాను మేడం. ఈ ప్రభుత్వంలో వచ్చి పిల్లల ఇది కాలేజ్ అకౌంట్లో వేస్తాను.
ఇప్పుడు కాలేజ్ అకౌంట్కి వేసినప్పుడు మీరు వాళ్ళతో ఫీజు కట్టించుకున్నారు కదా పూర్తి.
వాళ్ళు ముందు కట్టినారు మేడం. ఏదైనా ఎక్కువ కట్టింటే కన్నా మనం పడింది ఎక్కువ కట్టింది కన్నా రిఫండ్ చేస్తాము.
ఇప్పుడు జనవరి ఫిబ్రవరిలోనే పడింది అమౌంట్, మీరు వాళ్ళకి ఇంకా రిటర్న్ చేయలే కదా.
వాళ్ళు ముందే కట్టింటారు మేడం. అప్పుడు ఎందుకంటే జగన్ ప్రభుత్వంలో కంటిన్యూషన్ ఉంది కదా. ఈ ప్రభుత్వం కూడా మన అకౌంట్లో వేస్తారా అక్కడ వస్తారనేది క్లారిటీ లేదు.
అవును సార్, వాళ్ళ
ఇప్పుడు వేసినారు కదా మీ అకౌంట్కి,
ఇప్పుడు
పిల్లల అమౌంట్ పే చేశారు.
ఇప్పుడు మీ అకౌంట్కి ఉంది కదా.
ఫస్ట్ ఇయర్ ఎవరు ఏం కట్టలేదు మేడం. ఫస్ట్లో అడ్మిషన్ ఫీజు ఒకటి కట్టినారు, బుక్కులు కట్టినారు అంతే, ఇంకెవరు ఏం రూపాయి కట్టలే.
చెప్పండి.
ఇప్పుడు దాదాపు రెండు
2000 వచ్చి బుక్కులు ఫీ అమౌంట్ కట్టించుకున్నాం. ఇంకా అంతకు మించి ఎవరు ఒక రూపాయి అదనంగా కట్టలేదు.
కట్టేట్లా వాళ్ళు చెప్తున్నారు కదా.
ఫస్ట్ ఇయర్ వాళ్ళు, సెకండ్ ఇయర్ వాళ్ళు వచ్చి మామూలుగా ముందు అయితే తల్లుల అకౌంట్లో పడేది, ఇప్పుడు వచ్చి మా అకౌంట్లో
సెకండ్ ఇయర్ వాళ్ళు
సార్ మీరు ఆ మాట మాట్లాడొద్దండి.
పడుతుంది అంటున్నారు.
గత ప్రభుత్వం వదిలేయండి.
మా అకౌంట్లో ఏదన్నా వాళ్ళు మా అకౌంట్లో ఏమన్నా పడి వాళ్ళు ఏమైనా అదనం కట్టింటే వాళ్ళకి
ప్రభుత్వాన్ని మీరు విమర్శించకూడదు. డబ్బులు పన్నాయి మీకు.
కానీ నేనేమంటా అంటే గత ప్రభుత్వం ఈ సంవత్సరానికి వేసిన తర్వాత ఇప్పుడు వాళ్ళు ఫీజులు కట్టారు కదా మీకు,
వాళ్ళు ఏదైనా వాళ్ళు కట్టింటే వాళ్ళకి రిటర్న్ చేసేస్తాం వాళ్ళకి.
కట్టింటే కదా, కట్టినట్టుగా మీ దగ్గర ఆధారం ఉంటుంది కదా ఆల్రెడీ.
ఇప్పుడు ఫిబ్రవరి నెలలో వచ్చిండేది మీరు ఇంకా రిటర్న్ ఇయ్యలే కదా సార్.
వాళ్ళు మీకు
అది అది
16,000 పడినట్టు రుజువు ఉంది మీ.
అది ఓన్లీ ఎస్టీ వాళ్ళకి మాత్రమే మేడం, ఓన్లీ ఎస్టీ వాళ్ళకి.
మరి వాళ్ళకి కానీ రిటర్న్ ఇవ్వలేదు కదా.
ఏమంటానంటే ఒకరికి కానివ్వండి,
ఆ తర్వాత మళ్ళీ ఎగ్జామ్ ఫీజు అని 3,500 కట్టించుకున్నారు. మళ్ళీ దాని తర్వాత 2,500 కట్టించుకున్నారు మేడం. మళ్ళీ FA1 FA2 exam అని అవి 200 కట్టించుకున్నారు.
ఇప్పుడు మొత్తం ఎంత కట్టినావు?
మొత్తము 12,000 కట్టినా మేడం మొత్తం.
12,000 కట్టినావు. ఇంకేం సార్?
అప్లోడ్ బుక్కులకి, బట్టలకి, ఎగ్జామ్స్ రికార్డుకి అన్ని అంటున్నారు మేడం.
అలా కాదు ఇప్పుడు, అట్లా కాదు, మీరు కట్టిన లేదు ఫస్ట్ ఇయర్ వాళ్ళు అన్నారు కదా.
అది కాదు, ఇప్పుడు అప్లోడ్ కాదు, కరెక్ట్గా ఉన్నాడు అప్లోడ్ చెప్తాను.
ఇప్పుడు పిల్లలు అబద్ధం చెప్పరు కదా.
Annual fee madam, annual fee వచ్చి 3000 కట్టింటాడు.
అవన్నీ చెప్పలే మ్యామ్, మాకు అవన్నీ చెప్పలేదు. యాన్యువల్ ఫీజు గిన్యువల్ ఫీజు అవన్నీ ఏం చెప్పలే మాకు. ఇంతమంది స్టూడెంట్
యాన్యువల్
మీ దానిపైన చాలా ఆరోపణలు ఉన్నాయి. మీ పైన ఎస్పెషల్లీ ఇంటి పనులకు అన్నిటికీ వాడుకుంటున్నారని, కాలేజీలో వాళ్ళతో పని చేయిస్తున్నారని, ఇంట్లో పూలు బిక్కపోయి ఏంది సార్ ఇవన్నీ?
అట్లాంటివి
మీ అమ్మ అకౌంట్కి ఎప్పుడు పడింది?
మా అమ్మ అకౌంట్కి ఫిబ్రవరి 2025 రెండో నెల 1వ తేదీ పడింది మ్యామ్, 2300. నెక్స్ట్ అదే మంత్లోనే 13వ తేదీ హిందూపురం ఐటీఐ వాళ్ళకి పడింది.
హిందూపూర్ IT.
Hindupuram IT వాళ్ళకి నాదిను కొంతమంది పిల్లలు అక్కడ అడ్మిషన్ ఉన్నాయి, అక్కడ కొన్నాయి మాకు కొన్ని, మిగతా వాళ్ళందరినీ ఇక్కడే ఉన్నాయి. ఇది ఫిబ్రవరి 13వ తేదీ పడినాయి మేము ఇక్కడ.
ఇక్కడ పడింది వాళ్ళు చెప్పండి, మీరు ఇక్కడ జాయిన్ అయితే
ఇప్పుడు సార్ వాళ్ళ అకౌంట్కి పడి ఎన్ని రోజులు అయింది?
మాది దాదాపు 5 మంత్స్ అయిపోయింది.
5 మంత్స్ అయింది కదా సార్. వాళ్ళ అమౌంట్ మీరు అమౌంట్ అంతా కట్టేశారా?
అంతకంటే ఇంకా 3700 పెండింగ్ ఉంది నాది.
మరి ఇప్పుడు అంత అమౌంట్ కట్టిన తర్వాత గవర్నమెంట్ డబ్బులు వేసింది కదా సార్, మీరు ఎందుకు వాళ్ళకి రిటర్న్ చేయలేకపోయినారు?
లాస్ట్ మంతే మేడం అది పడింది.
లాస్ట్ మంత్ డేట్ ఉంది కదా మ్యామ్,
లాస్ట్ మంత్ పన్నా మీరు ఇప్పుడు 1 మంత్ ఎందుకు పెట్టుకున్నారు మీ అకౌంట్లో?
అది వాళ్ళకి మీరు ఎవరైనా క్లాస్లో పోయి ఏమైనా
డేట్ ఉంది కదా,
1 మంత్ మీరు ఎందుకు పెట్టుకున్నారు?
అదనం కట్టింటే వాళ్ళకి ఏదైనా కట్టింటే రిటర్న్ చేస్తామని కూడా మేము క్లాస్లో పోయి చెప్పినాము.
వాళ్ళు ఎస్టీలు, అమాయక ప్రజల్ని ప్రభుత్వాన్ని కూడా మీరు మోసం చేస్తున్నారు సార్.
అట్లేం లేదు మేడం, అట్లా ఏదైనా ఉందా మేడం?
ఇప్పుడు 1 మంత్ అయింది, మీరు ఎందుకు వాళ్ళకి అమౌంట్ రిటర్న్ చేయలేకపోయినారు?
1 మంత్ కాదు మ్యామ్, ఇక్కడ డేట్ ఉంది కదా మ్యామ్, 1 మంత్ కాదు ఇక్కడ 13వ తేదీ 2వ నెల 2025 ఇక్కడ డేట్తో సహా వచ్చింది చూడండి మ్యామ్, ప్రింట్అవుట్ ఇక్కడ.
మరి ఏం సార్ వాళ్ళ సమాధానం?
ఆ రికార్డు ఉంది కదా సార్, మీరు 1 మంత్ మీరు ఓపెన్ చేయండి.
విత్ రికార్డ్ సచివాలయంలో అదే
మాట్లాడి వాళ్ళు ఎవరన్నా
శివన్న గారు పోయిన నెల అంటున్నారు కదా, పోయిన నెల వాళ్ళు పడింది మీ దగ్గర ఎవిడెన్స్ ఉందా?
పోయిన నెల పడినట్టు మీ దగ్గర ఎవిడెన్స్ ఉందా?
పోయిన నెల పడినట్టు
అది పడినా, ఇంకోటి పడినా.
ఉందా మీ దగ్గర?
మా దగ్గర లేదు, చూడలేదు.
ఇప్పుడు ఆ పిల్లోడు రికార్డ్ తీసుకున్నాడు కదా విత్ ఎవిడెన్స్.
పేపర్లో నువ్వు తీసినా వాళ్ళు తీసినా నేను తీసినా అది రికార్డు. ఆ పిల్లోడు విత్ రికార్డులతో పాటు మీ దగ్గర ఇద్దరు చూపిస్తాను కూడా మీరు ఒప్పుకోకుండా వాళ్ళతో పాటు మాతో కూడా తప్పుదో పట్టించే ప్రయత్నం.
ప్రభుత్వాన్ని ఆల్రెడీ మీరు తప్పుదోవ పట్టించేశారు. మీరు దీనిపైన మీ ప్రభుత్వం సీరియస్ గా యాక్షన్ తీసుకోవాలని మీడియా తరపున కూడా కోరుకుంటున్నాం మేము.
నేనేమంటా అంటే పొరపాటు జరిగిందో లేదంటే ఇంకోటి జరిగిందో చెప్పండి.
సార్ ఒక్కసారి
ఇప్పుడు అప్లోడ్ విత్ రికార్డు చూపిస్తున్నాడు, మళ్ళా పోయిన నెల
కాదు సార్. ఇప్పుడు మీరు 1 మంత్ బ్యాక్ పడింది మేము పిల్లలకు తెలియజేసాము అంటున్నారు కదా. ఇప్పుడు ఎన్నో నెల బాబు అది? రెండో నెల పడింది.
ఫిబ్రవరి
రెండో నెలలో పడినా ఇప్పుడు ఎన్ని నెలలు? దాదాపు 8 నెలలు అవుతుంది. మీరు ఎన్ని రోజులు ఎందుకు పెట్టుకున్నారు?
అడుగుతున్నా కూడా ఇంకా పర్లేదు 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 అని చెప్తాను.
మరి ఇందాక చెప్పారు కదా సార్ మీరు, మేము పిల్లలతో చెప్పొచ్చామని.
చెప్పినాం మేడం.
ఏమని?
వాళ్ళకి ఏదైనా ఉంటే ఆ బిల్లులు తెచ్చి ఏదైనా అదనంగా మీరు ఫీజులు ఏమైనా చేయించుకుంటే ఇది పడింటే రిటర్న్ చేస్తాం.
ఇచ్చారా మరి వాళ్ళకు?
వాళ్ళకి ఇస్తాం.
నీలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు బాబు?
దాదాపు 80 మంది దాకా ఉన్నారు.
ఇప్పుడు 80 మంది డబ్బులు మీరు ప్రభుత్వాన్ని పిల్లల్ని కూడా మోసం చేస్తున్నారు. ఇదేమన్నా సబబుగా ఉందా సార్?
30 మంది
80 మంది అప్లోడ్ అంటున్నాడు. ఫస్ట్ రోజు నేను చెప్తాను మేడం.
మేము మా సమస్య చూసి మేము మీడియం తీసుకొచ్చాం. మేము మాకేమన్నా జరగడానికి జరిగింది ఫెయిల్ అదే పనిగా పెట్టుకొని ఏమన్నా చేయించినా కూడా మా ప్రిన్సిపాల్ మీద బాధ్యత. మాకేమన్నా ఎప్పటికి ఏమైనా ఇప్పుడు ఏమైనా హాల్ టికెట్లు ఇవ్వకపోయినా, ఏమైనా మాస్ కార్డులు అవన్నీ ఇవ్వకపోయినా కూడా ప్రిన్సిపాల్ కేసు ఎన్ని చేసినా కూడా వాళ్ళు ఇంటి మళ్ళీ అయినా మాకు క్లాస్ ఇస్తారు. మేము అయినా కూడా
అందరూ వెళ్ళిపోయినాక మళ్ళీ క్లాస్ రూమ్ లోకి వచ్చి అన్ని బెదిరిస్తారు. ఎగ్జామ్ హాల్లో బెదిరిస్తారు, ఎగ్జామ్ హాల్లో మాతో పని మీకు అట్లా బెదిరిస్తారు.
ఏందని చేయకుంటే మార్కులు మేము ఏపీము.
కలెక్టర్ గారి దృష్టికి వెళ్ళారా?
ఫస్ట్ మేము కలెక్టర్ పోవాలనుకున్నాం. మేము మీ దగ్గర న్యాయం చేయకపోతే ఇంకా కలెక్టర్ దగ్గర పోతున్నాము. నెక్స్ట్ ఇదంతా కలెక్టర్కి స్టేషన్లో కేసుకి అన్ని పుట్టపర్తికి అక్కడ పోయి అక్కడ పెడదాం అనుకున్నాం కేసు. పోలీస్ కలెక్టర్ ఆఫీసులో పెడదాం అనుకున్నాం కేసు. ఇక్కడ న్యాయం జరగకపోతే అక్కడ పోయి చెప్తాం పక్కా. ఆ కేసు అయితే పక్కా పెట్టేది మేము.
మాకేమైనా బాధితులు ప్రిన్సిపల్ సారే మేడం.
ఎంతసేపు వచ్చినా?
మేము ఈరోజు 8కి వచ్చినాం మేము. వచ్చి ఆడ బ్యాంక్ లోపలికి కూడా పోనీలే మేము. బాగున్నా అని కసులు ఉడుకుంటాం. మేము ముందుగా వస్తాం కదా, మేము లేట్గా వచ్చే వాళ్ళతో ఉడికినట్టు ఏం మీకు సమస్యలు చేస్తానేది అట్లా ఇట్లా మాట్లాడుతున్నాం. మేము కష్టమైన పని కాదు అట్లా ఇట్లా.
లేట్గా వచ్చిన గడ్డి చేపిస్తాం మేము.
2 గంటల సెకండ్ ఇయర్ వాళ్ళకి వచ్చింది.
సెకండ్ ఇయర్ వాళ్ళకి 2 గంటలకు అవసరం అంటే కాలేజ్ బేగాలు తీసి కసులు నొక్కేసి పూలు ఇంట్లో అయితే తిడతాము పెడతాము, లేదంటే ఫస్ట్ ఇయర్ వాళ్ళకి మీ
పూలంతా పెడతాం కాలేజ్.
పూలు ఎక్కడి నుంచి తీసుకోవాలండి?
సెకండ్ ఇయర్కి
దేవుని కాడ కొంచెం పెట్టి ఆ తర్వాత
మేమంతా క్లీన్ చేయలేము.
మాకు కొత్త చెరువు మేము దగ్గర నుంచి వచ్చేసరికి లేట్ అవుతుంది. మాకు daily half an hour late అవుతుంది. మేము సార్కి అడిగినా మేము అడిగినా కూడా డైలీ ఆప్షన్ చేస్తారు మేము. నాకు హాఫ్ డే ఆప్షన్ డైలీ పడుతుంది.
10 నిమిషాలు లేట్ అయినా ఆబ్సెంట్,
10 నిమిషాలు లేట్ అయినా ఆప్షన్. మేము బయటకు వచ్చి కసులు నూకేది.
అవునా?
చెప్పు. ఆబ్సెంట్
ఆబ్సెంట్ కూడా డబ్బులు కట్టిస్తాం. కలెక్టర్ చేసుకుంటే 10 రూపాయలు ఫైన్ మేడం.
ప్యాంట్ వేసుకొని వచ్చినా ఏందో
మళ్ళీ పర్సెంటేజ్ తక్కువ ఉండే కూడా
10 రూపాయలు ఫైన్ వేసి మళ్ళీ పని చేపిస్తారు మేము బయట.
ఉతికినాము ఆరిపోలేదంటే కూడా ఫైన్ చేస్తారు.
వర్షం నానిపోయినా బట్టలు అంతా మాకు సంబంధం లేదు, మీరు ఆరబెట్టుకోండి.
సెకండ్ ఇయర్ టైమింగ్ మార్చాలంటే పొద్దున్నే వచ్చి బీగాలు తీసేసి
అంతా క్లీన్ చేసి పూలు ఇచ్చేసి వస్తే అది ఆఫీస్ రూమ్ క్లీన్ చేస్తే పెడతాము, లేదంటే మీ టైమింగ్ ఫస్ట్ ఇయర్ పెడతాం, ఫస్ట్ ఇయర్ టైమింగ్ మీకు పెడతాం అంటారు.
ఏమన్నా మాట్లాడితే ఏం నోరు లేగుస్తుంది, బొచ్చు ఏమైతుంది మీకు ఇది మాట్లాడతారు.
ఎవరు మాట్లాడేది అట్లా?
ఇప్పుడు మేడం
చేరేటప్పుడు శనివారం శనివారం గేమ్స్ అని చెప్పినారు మేము అదే
అది కూడా ఆడిపోయారు మేము.
ఓ రోజు పెట్టిన
మళ్ళీ ఏమన్నా మీ మార్కులు మా చేతిలో ఉంటాయి, మేము ఏం చేయాలి, మేము చూసుకుంటాం అంటారు.
11 గంటలకు
ఏం పేరు? ఏం పేరు?
11 గంటలకు కాలేజ్.
ఇవన్నీ ప్రిన్సిపాల్ దృష్టికి తీసుకుపోయినారా?
పోయినా.
ఏం చెప్పినారు ఆయన?
ఆయననే చూసుకున్నాడు.
ఆ?
ఏమన్నా హెల్త్ బాగాలేదు పర్మిషన్ అడిగినా ఒకరి మీద ఒకరు వేసుకుంటారు మేడం. హెల్త్ బాగాలేదు పర్మిషన్ అడిగినా కూడా మేడం అడుక్కో సార్ అడుక్కొని ఒకరి మీద ఒకరు వేసుకుంటారు పర్మిషన్.
ఇప్పుడు హెల్త్ బాగాలేదంటే పర్మిషన్ అడుగుతాం మ్యామ్.
సరే.
మేడం రాండి, మీరు కాలేజీకి వచ్చి మళ్ళీ పోండి. కాలేజీకి వచ్చి ఎట్లా మ్యామ్ అవుతుంది? హెల్త్ బాగాలేకున్నాడు కాలేజీకి వచ్చి.
ప్రిన్సిపాలే చేయించినాడా?
సార్ మేడం.
మార్కులు అట్లా ఇట్లా అంటారు.
మాకు వాష్రూమ్ లేవు మేడం.
మేము ఫస్ట్ ఇయర్ లో చేరేటప్పుడు మేము 11 గంటల నుంచి 4:30 అన్నారు కాలేజ్. మళ్ళీ ఇక్కడ వచ్చి నుంచి ఒక నెల అట్లా పెట్టి మళ్ళీ 9 గంటలకు వేసేసారు.
స్టార్టింగ్ కాలేజ్ జాయిన్ అయినప్పుడు 11:30కే చెప్తున్నాను కాలేజ్.
మళ్ళీ 9 గంటలకు వేసేసారు.
చెప్పు.
సార్ నేను ఫస్ట్ ఇయర్ జాయిన్ సార్. నా పేరు ధీరాజు. ఇక్కడ గోరంట్లలో ఇక్కడ చదువుతున్నా. 10th fail అయినప్పుడు ఇక్కడ చేరినా సార్ వైర్మెన్ కింద. అప్పుడు ఫస్ట్లో స్కాలర్షిప్ అన్నాను, ఓకే అని చెప్తాం సార్. సెకండ్ ఇయర్కి పాస్ అయినాం. 10th second year pass అయితే ఇచ్చినాం అన్ని స్కాలర్షిప్ అప్లై చేసి ఇచ్చినాము. అన్ని చేసినా కూడా ఫస్ట్లో 2300 పడింది. ఇప్పుడు ఫిబ్రవరి 1వ తేదీ 2300 పడింది.
యా ఇయర్?
ఈ 2025లో 2300 పడింటే అప్పుడు మా అమ్మ కూడా మేము డ్రా చేసుకున్నాం. సెకండ్ ఫిబ్రవరి 13కే వెంటనే 16,000 పడింది.
ఎవరు
రూపాయి కూడా మాకు ఇవ్వకుండా పర్లేదు పర్లేదు అప్పుడు
ఆ 16,000
ఎవరు అకౌంట్కి?
ప్రిన్సిపల్ అకౌంట్ పడినాయి.
మీరు చదువుతున్న కాలేజ్ ఇది?
శ్రీ వెంకట సాయి IT.
ఆయన పేరు, ప్రిన్సిపల్ పేరు?
శివప్రసాద్ శివనాయక్.
తర్వాత మీరు పోయి ప్రిన్సిపాల్ అడిగారా?
అడిగాం సార్. అడిగితే పర్లేదు పర్లేదు అని 5 మంత్స్ నుంచి చెప్తానే ఉన్నారు సార్. మా అమ్మ కూడా అడిగింది. మా అమ్మ కూడా లేదమ్మ కాలేజ్ అయిపోయినాక ఎగ్జామ్ రాసినాక పడతాయని చెప్తున్నారు. ఎప్పుడు అడిగినా కూడా అందరికీ అదే మాట చెప్తాను.
మీ పేరుతో
సార్ కేసు పెట్టాలనుకున్నాం సార్. ఇవన్నీ తీసాపోయి మాకు అందరికీ, మాకు ఎవరు వాళ్ళు అయితే మాకు ఎవరు పెట్టినా కూడా పర్లేదు సార్, అందరికీ రావాలని కేసు పెట్టాలనుకున్నాం సార్.
ఎక్కడ స్టేషన్లోనా? పోలీస్
సార్ పోలీస్ స్టేషన్లో కేసు పెడదాం అనుకున్నాం.
దాదాపు ఎంతమంది ఉంటారు మీరు?
40 మెంబర్స్ ఉంటారు, 40-50 మెంబర్స్.
ఏ క్లాస్ మీరు?
ఎస్సీ వాళ్ళకి 16,000 పడినాయి సార్. ఇది నార్మల్ వేరే క్యాస్ట్కి వచ్చి 8,000, 7,000, 7,500 అది పడినాయి.
అంటే బీసీ ఓసీ వాళ్ళు. మీకు ఎస్సీ ఎస్టీకి 16,000.
16,000.
అందరూ
ప్రభుత్వము మీకు మోసం చేయలే, ప్రిన్సిపల్ మోసం.
ప్రభుత్వం మోసం చేయలే మ్యామ్, మా ప్రిన్సిపల్ సారే మోసం చేస్తున్నారు.
చెప్పు.
వైర్మెన్ వాళ్ళకి 16,000 మ్యామ్. ఎలక్ట్రీషియన్ వాళ్ళకి సేమ్ అంతా ఎలక్ట్రీషియన్కి ఫిట్టర్కి అంతా 16,000 16,000 పట్టినాయి. కాలేజీలో స్కాలర్షిప్ వచ్చి సాగులు పడినాయి. మేము మాతో అడిగితే పర్లేదు అన్నారు. అడుగుతా అంటే ఇది ఎమ్మెల్యేలు మాన్నారు, ఎంపీలు మాన్నారు అని చెప్తాను. జగన్ టీడీపీ మాన్నారు. ఫస్ట్ వచ్చి మీ అకౌంట్లో పడతాను, జగన్ వచ్చి మీ అకౌంట్లో పడతాయి అన్నారు. ఇప్పుడు వస్తే ఇది చంద్రబాబు వచ్చినాడు కదా అందుకు ప్రిన్సిపల్ అకౌంట్లో పడతానే అన్నారు. ఇప్పుడు అడుగుతాను ఏం చెప్తాను.
మీకు వాళ్ళకి పన్నా అనేది మీ దగ్గర ఏం ఆధారం ఉంది?
ప్రూఫ్ ఉన్నాయి, ప్రూఫ్లు ఉన్నాయి మేడం, ప్రూఫ్లు ఉన్నాయి.
మీరు ఫీజు పే చేసేసినారా మొత్తం? ఎంత పడింది వాళ్ళ అకౌంట్కి?
నా పేరు నా అకౌంట్, మాది ఎస్టీ, మా అకౌంట్ నుండి సార్కి 16,000 పడింది. ఫస్ట్ మా అమ్మ అకౌంట్కి 2,300 పడింది. 2,300 పడింది, అది మాకు వచ్చింది. నెక్స్ట్ వెంటనే 9 రోజులకు 10 రోజులకు పడింది, అది సార్ అకౌంట్లో పడింది. అది ఎంత పడిందో మాకు అడుగుతున్నాం.
ఇప్పుడు ఎన్ని రోజులు అయింది వాళ్ళ అకౌంట్కి పడి సార్ వాళ్ళు?
మా జనవరి ఫిబ్రవరిలో పడింది.
ఇప్పుడు మీకు రిటర్న్ ఇవ్వలేదు అమౌంట్?
ఇంకా ఇవ్వలే మ్యామ్.
మీరు పే చేసి ఎన్ని రోజులు అయింది?
మేము రీసెంట్గానే పే చేస్తానే వస్తున్నాం మేము, నెల నెల పే చేస్తానే వస్తున్నాం.
ఏ కాలేజ్ ఇది?
IT Shri Venkata Sai ITI government.
Principal ఎవరు?
శ్రీ శివప్రసాద్. చంద్రబాబుతో అడిగి అడగండి, లోకేష్తో అడగండి, పన్నాయో లేదో అవి అన్నీ మాట్లాడతా. మేమేమైనా అడిగేకి వచ్చినా మాట్లాడలేదు. అప్పుడు పడతాయి కాలేజ్ ఎగ్జామ్ అయిపోయినాక పడతాయి, పన్నా కూడా లేదని చెప్తున్నారు. చెప్పండి రా, మీకు పన్నాయో లేదు చెప్పండి. అట్లే
ఎంతమంది పన్నాయి కాలేజ్ అకౌంట్?
టీసీలు కూడా సక్రమంగా ఇవ్వరు.
మ్యామ్. కాలేజీలో కసులు నొక్కిచ్చేది అన్ని చేపిస్తున్నారు. ఏమంటే మళ్ళీ మార్కులు వేపిస్తాము, ప్రాక్టికల్ మార్క్స్ అవి అన్నారు. డైలీ కసులు నొక్కిస్తారు, ప్రతి ఒక్కటి చేపిస్తారు. మళ్ళీ ఇక్కడ ప్రతి ఒక్కరికి పన్నాయి మ్యామ్. ప్రతి ఒక్కరికి ఎవరో ఇద్దరు 1 or 2 members పడలే అంతే, కానీ ప్రతి ఒక్కరికి పన్నాయి.
ఎంతమంది పన్నాయి వాళ్ళ అకౌంట్కి మొత్తం టోటల్గా?
కాలేజ్ మొత్తం అంతా పన్నాయి.
College total
మీరు అమౌంట్ మొత్తం కట్టేసినారు.
అమౌంట్ అంతా కట్టేసి సర్టిఫికేట్ ఫీజు 2000 ఉంది మ్యామ్. 2000 తప్ప ఏంది లేదు.
ఎస్సీ పిల్లలు తప్ప అందరికీ పన్నాయి మేడం, అందరికీ కాలేజ్ అకౌంట్.
మీది అయిపోయిందా చదువు?
మాది అయిపోతుంది మ్యామ్. ఇంకా కరెక్ట్ ఇంకా 2 వీక్స్ 3 వీక్స్ ఉంది మ్యామ్. మాకు ఇక్కడ హాల్ టికెట్ ఇచ్చి హిందూపురం ఎగ్జామ్ రాయాల.
ఎన్ని సంవత్సరాలు మీది?
మా 2 ఇయర్స్. బాత్రూమ్లు ఉన్నా కూడా బాత్రూమ్ లేవు మ్యామ్. బాత్రూమ్ పోవాలన్నా కూడా ఇక్కడ అడిగేసి పోవాల. డైలీ పొద్దున్న వచ్చి మేమే బీగాలు తీయాలా, డైలీ మేమే బీగాలు వేయాలా, డైలీ కసులు నూకాలా.
పూలు బీగాల.
అది కాదు మ్యామ్, ఇంట్లో పనులు కూడా చేయాలి మ్యామ్. పూలు బీగాల, పూలు పీకి వాళ్ళ ఇంట్లో ఇల్ల, వాళ్ళ ఇంట్లో ఇల్ల, మళ్ళీ వాళ్ళకి ఏమో పని చేసి ఇల్ల, క్యారీలు వాళ్ళకి తీసుకొని వచ్చి మళ్ళీ తీసుకొని పోయి ఇచ్చిరాలి మ్యామ్.
తెమ్మంటారు.
పడవలు పెట్టుకోమంటే లేదు మేమే చేయాలని చెప్తాను.
సమస్యలు చేస్తారు అంటారు సార్. మళ్ళీ ఇంట్లో పనులు
పర్సనల్ పనులు కూడా మేమే చేయాలి మేడం. ఇక్కడ ఎంత పని చేస్తే అంత మార్కులు. ఇంట్లో పర్సనల్ పనులు కూడా.
పొద్దున్న వచ్చి బండిలంతా తుడిచి
అంటే పని చేస్తే మార్కులు వేస్తున్నారు.
పని లేకపోతే బయటికి వెళ్ళిపోండి, ఈరోజు రాదని కాలేజీకి వెళ్ళిపోండి అంటారు. అసలు పని చేయనే
ఎక్కడ వాళ్ళు మీరందరూ? ఈ మండలమేనా వేరే?
కొంతమంది వేరే ఊరు వాళ్ళు ఉన్నారు, ఇక్కడ ఈ మండలం
కొంతమంది
ఒకరు వేరే వేరే ఊరు ఉన్నారు, కొంతమంది హాస్టల్లో ఉన్నారు మేము. మిగతా వాళ్ళంతా ఇక్కడే లోకలే ఉన్నారు.
అవును.
అదే మేడం, 15,000 ఫీజు కట్టమన్నారు, కట్టినాము. ఇంకా డబ్బులు పడినాయి, మాకు చెప్పలేదు మేడం పడినాయని. ఫీజు అంతా క్లియర్ చేయండి.
మీరు మొత్తం కట్టేసినారు.
ఫీజు అయితే అంతా కంప్లీట్ మ్యామ్. ఫీజు వల్ల అయిపోయింది డబ్బులు.
ఇప్పుడు ఎంత మంది పడినాయి వాళ్ళ అకౌంట్ కి? ఎంత
బాబు ఒక్కరొకరు మీ ఎవిడెన్స్ చూపించి ఉండమా.
50 నెంబర్స్ అయినా పడినాయి.